గురుగారు, varalakshmi vratham చేసే రోజు కలశాన్ని ఏ విధంగా పెట్టుకోవాలంటారు?
కలశాల్లో చాలా రకాలు ఉన్నాయమ్మా. బంగారపు కలశము, వెండి కలశము, మట్టి కలశము, రాగి కలశము, ఇత్తడి కలశము లేదా కంచు కలశము. వీటిలో ఏదైనా ఎవరి వారి యొక్క ఆర్థిక స్తోమతను బట్టి వారి కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఇందులో సహజంగా మన వాళ్ళకు వచ్చేటువంటి సందేహాలు ఏమిటంటే, అసలు ఇందులో మీరు చెప్పిన ఆరిట్లో వాటిలో కల్లా ఏది శ్రేష్టం అనే సందేహం వస్తుంది. సరే, ఆ విషయానికి వస్తే కనుక రాగి, ఇత్తడి, మట్టి ఈ మూడు పాత్రల శ్రేష్టం. అలాగే అంతకు మించిన శ్రేష్టం అంటే ఏదైనా ఉందంటే అది కంచు మాత్రమే. అంతేగాని వెండి ఖరీదు ఎక్కువ కదా అని, బంగారం ఖరీదు ఎక్కువ కదా అని వాటికి పెద్దగా స్థానం మన యొక్క ఆగమాల్లో కానీ, మన యొక్క శాస్త్రాల్లో కానీ, పూజా విధానాల్లో కానీ ఇవ్వలేదమ్మా. సరే, ఇక బంగారు రూపంలో ఉండేటటువంటి, బంగారు రంగుకి దగ్గరగా ఉండేటటువంటిది ఇత్తడి మరియు కంచు, ఈ రెండు పాత్రల్లో పెట్టుకోవచ్చు. అలాగే మరొకటి రాగి ఇది మరియు మట్టి ముంతలు ఏవైతే ఉన్నాయో ఇవి కుంకుమ రంగుకి దగ్గరగా ఉంటాయి కాబట్టి ఈ రెండులో కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ నాలుగిట్లో కానీ లేదా బంగారం వెండి కలశాలు పెట్టుకున్నప్పటికీ అందులో మనం ఏ ఏ జలాలు వడ్డించవచ్చు అంటే కనుక నదీ జలాలు, మన పుష్కర సమయంలో మనం తెచ్చుకున్నటువంటి నదీ జలాలు కూడా అందులో మనం వడ్డించుకోవచ్చు. అలాగే నదీ తీర ప్రాంత నివాసులు ఎవరైనా సరే మీరు నది నుంచి శుభ్రంగా స్నానం చేసి నది నుంచి తెచ్చుకున్న నీటిని ఆ కలశంలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అలాగే ఆ చెంబు నిండా నీళ్లు పెట్టుకుని పన్నీరు కూడా అందులో వడ్డించుకోవచ్చు. పన్నీరు, ఒక వక్క, ఒక చిల్లర పైసా, ఒక ఖర్జూర, ఒక పసుపు కొమ్ము కూడా కలశంలో వేసుకోవచ్చు. ఎవరి ఓపిక కొద్దీ వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే మంచి లేతగా లేదా కాస్త ముదురుగా ఉన్నటువంటి మామిడి మండను కూడా దాని మీద ఏర్పరచుకుని బాగా పీచు ఎక్కువ ఉన్నటువంటి కొబ్బరికాయని పెట్టుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే బాగా కొబ్బరికాయని పీచు తీసేసి సన్నగా మాత్రం పీచు ఉంచేసి చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే ఆ పీచు ఎక్కువగా ఉండి దాని మీద మనము ఏం చేస్తాము, ఈ యొక్క జాకెట్ ముక్కను కూడా దాని మీద ఉంచడం జరుగుతుంది, మడతపెట్టి పెడతాం. సరే, ఇక్కడ ఏం చెప్పారు, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకోమన్నారు, చేసుకుంటారు. ఏమంటే మరి ఆ టెంకాయని ఏం చేయాలి అనేటటువంటి సమస్య ఆలోచన కూడా వస్తుంది. మనం ఈ రోజున వ్రతం, శుక్రవారం వ్రతం అంతా కూడా పూర్తి చేసుకున్నాం. సరే, ఈ ప్రకారం మీరు ముందు కలశం పెట్టిన విధానం అయితే మీరు తెలుసుకున్నారు. కలశాన్ని పూజ చేసుకుంటాం, అమ్మవారికి వ్రతం కూడా పూర్తి చేసుకుంటాం. అయితే ఎందుకు కొబ్బరికాయకి పీచు ఎక్కువ ఉన్న కొబ్బరికాయ తీసుకోమన్నారని దానికి కారణం ఏమిటయ్యా అంటే, ఎప్పుడైతే మీరు పీచు తీసేస్తారో కొబ్బరికాయ తొందరగా కుళ్ళిపోతుంది. ఎప్పుడైతే పీచు తీయరో కొబ్బరికాయ ఎక్కువ కాలం పాటు మన్నికగా ఉంటుంది. కాబట్టి మనం పూజ చేసినటువంటి తర్వాత వచ్చే పౌర్ణమి నాడు ఆ యొక్క కొబ్బరికాయని పూర్తిగా మనం పీచు తీసి కొట్టి అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఇంట్లో ఉన్నటువంటి నిత్య పూజ నిత్య పూజా గదిలో ఎవరైతే భగవంతుడు ఉంటాడో వాళ్ళకి నైవేద్యం పెట్టుకోవచ్చు. లేదంటే ఈ యొక్క కొబ్బరికాయని మనము మన పెరట్లో మనకు అవకాశం ఉంటే, మన సొంత ఇల్లు అయినట్లయితే కనుక అక్కడే మనం దాన్ని కొబ్బరి చెట్టుగా కూడా దానికి మొక్క మొలకొచ్చేంత వరకు దాన్ని బయటించి, మొలకొచ్చిన తర్వాత దాన్ని మన మట్టిలో పెట్టి దాని కొత్త జీవానికి మనం ప్రాణం పోయవచ్చు. అర్థమైందమ్మా? అలా ఈ ప్రకారంగా కలశాన్ని ఎలా ఏర్పరచుకోవాలనే విషయాన్ని కూడా మీకు తెలియపరచడం జరిగింది. ఆ కలశం కొబ్బరికాయని కూడా ఏం చేయాలనే విషయం తెలపడం జరిగింది. అయితే ఈ కలశంలో ఉన్న నీటిని ఏం చేయొచ్చండి అనేటువంటి విషయానికి వస్తే, మనము ప్రతినిత్యం కూడా స్నానం చేస్తాం. విశేషమైన ఏదన్నా ఉన్నట్టయితే, లేదా ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే కనుక ఒక ఉద్ధరణ నీళ్లు, అంటే ఒక ఉద్ధరణ నీళ్ళు, ఒక చెంచా నీళ్లు మనం అందులో వేసుకుని స్నానం చేసినంత మాత్రాన ఆ మనం ఏ రోజైతే varalakshmi vratham పూజ చేశామో ఆ యొక్క శక్తి ఆ జలంలో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఆ కొంత జలం, ఆ జలంలో ఉన్నటువంటి శక్తి వల్ల మనం స్నానం చేసినప్పుడు ఆ నీటి ద్వారా ఉన్న శక్తి మన శరీరానికి అంటుతుంది. ఈ యొక్క అనారోగ్య బాధలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవడం కూడా జరుగుతుంది. మిగతా నీటిని మన ఇంట్లో ఎవరూ తొక్కనటువంటి విధంగా గోమూత్రంతో కానీ గోమయంతో కానీ కలిపి ప్రోక్షణ చేసుకుని మిగతా నీటిని తులసికి కానీ, మారేడు చెట్టుకి కానీ, ఉసిరి చెట్టుకి కానీ వేయటం మంచిది. ఎందుకంటే ఆ మొదలు మనం తొక్కం కాబట్టి తొక్కనటువంటి చోట ఆ నీటిని వేయటం జరుగుతుంది. అలానే ఈ యొక్క జాకెట్ ముక్క ఉంటుంది, కలశం మీద పెట్టిన జాకెట్ ముక్క, దాన్ని కూడా మీరు సహజంగా ఆడవాళ్ళు రవిక వస్త్రాలు కుట్టించుకుని రవిక రూపంగా ధరించుకుంటూ ఉంటారు కాబట్టి అది మీరు శుభ్రంగా మీరు అవి కుట్టించుకుని అమ్మవారి ప్రసాదంగా ధరించవచ్చు. ముఖ్యంగా, అతి ముఖ్యంగా మీరు ఏ రోజైతే భగవంతుడి యొక్క సేవలో పూజ చేద్దాం అనుకున్నారో వాటి మీద ఆ యొక్క రవికను ధరించండి. ఇంకా అమ్మవారి యొక్క శుభం మీ ఇంట్లో కలిగేటట్టుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఈ ప్రకారంగా కలశం పెట్టిన విధానం, అలాగే ఈ యొక్క కలశంలో ఉన్నటువంటి నీటిని ఎలా ఏం చేయాలి అనేటువంటి విషయం, కొబ్బరికాయ ఎలా ఏం చేయాలనే విషయం, ఆఖరికి కలశం మీద పెట్టే రవిక వస్త్రంతో సహా ఏం చేయాలనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రకారంగా ఆచరించండి. అమ్మవారి యొక్క కృపా కటాక్షమును పాత్రలు కండి. శ్రీమాత్రే నమః.